కల్లూరు పిఎస్ఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. నగరంలోని రావూరి గార్డెన్స్ లో నిర్వహించిన ఈ వేడుకలకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, గౌరు వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేసిన నాయకులకు తప్పక పదవులు వస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. కల్లూరు ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సంఘం చైర్మన్ శేఖర్ కు పదవి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ శేఖర్ ను తెదేపా నేతలు, కురవ సంఘం నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి గజమాలలు, పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏపీ సీడ్స్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి, నియోజకవర్గం పరిశీలకులు ఆదిన్న, పాణ్యం నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని గ్రామాలు అంటే ఫస్ట్ పర్ల గ్రామం నుండి ఫస్ట్ నుండి కూడా పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. సీనియరు ఆయన ఫస్ట్ నుండి సీనియర్గా పార్టీలో పనిచేస్తున్నాడు. మేము కూడా ఆయనకి మా ఆత్మమిత్రుడు. ఫస్ట్ నుండి పనిచేసినటువంటి శేఖర్కి గుర్తించి ప్రభుత్వం ఈరోజు ఈ సింగిల్ విండో అధ్యక్షునిగా గుర్తించి ఇవ్వడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాబోయే కాలంలో ఈ పదవి ఇచ్చినందుకు రైతు స్వయాన రైతు కాబట్టి ఆయన రైతులకు కూడా న్యాయం చేస్తాడని చెప్పి చెప్పి ఖచ్చితంగా మాకు ఎంత నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆ రకమైనటువంటి అంటే ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా పదవిని పూర్తి చేస్తాడని చెప్పి చెప్పి ఆశిస్తూ, అట్లాగే భవిష్యత్తులో అందరినీ కలుపుకొని పోతాడని చెప్పి చెప్పి కూడా నమ్మ ఆశిస్తున్నాం. సోమన్న, మాజీ కార్పొరేటర్.
సేవ చేయడానికి భాగ్యం కల్పించిన నా సంతోషం. నా పదవి రావ పదవి తెలుగుదేశం పార్టీలో బీసీలకు గుర్తింపించి నాకు ఈ సింగిల్ విండో చైర్మన్గా ఎన్నిక కావడానికి గౌరు చరితారెడ్డి గారు మరియు గౌరు వెంకరెడ్డి గారు అలానే వీళ్ళు రికమెండ్ చేసి పార్టీ కూడా ఇండియన్ నుంచి పార్టీకి సేవ చేసినాడు కాబట్టి కంపల్సరీ శేఖర్కి సింగిల్ విండో చైర్మన్ ఇవ్వాలని పార్టీ ఆదేశాల మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మిత్రపక్షాలు అన్నీ కలిసి నాకు ఈ సింగిల్ విండో చైర్మన్ రావడానికి కృషి చేశారు. కాబట్టి వాళ్ళకి పార్టీ కనుకో రైతుల కనుకో ఏ ఇబ్బంది లేక పార్టీ చెడ్డ పేరు పార్టీకి చెడ్డ పేరు రాకుండా రైతులకి సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.
నియోజకవర్గంలో కల్లూరు మండలంలోనే మా పర్ల గ్రామానికి చెందినటువంటి మా ఆప్తుడు దేవులకంటి శేఖర్ గారికి ఈరోజు సింగిల్ విండో ప్రెసిడెంట్ ఇచ్చినందుకు ఈరోజు ప్రమాణ స్వీకారం కార్యక్రమం విజయవంతం జరిగింది. మరి చాలా మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గతంలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పార్టీకి సేవలు చేస్తున్నటువంటిది ఈరోజు పార్టీ గుర్తించి ఆయనకి పదవి ఇచ్చారు. మరి అట్లా బీసీ బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి ఈ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా.